Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ లేకుండా మరే ఛానల్లో కానీ ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ శ్రీధర్ గారి స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, అర్జున్ అమృత అరవింద నేత్రే కాకుండా శ్రీధర్ గారి ఏ స్టోరీనైనా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 130వ భాగం. అమ్లు, మేం రేపు బయలుదేరుతున్నామే. అదేంటత్తయ్య, అప్పుడే వెళ్ళిపోతారా? ఇంకొద్ది రోజులు ఉండొచ్చు కదా. ఊర్లో నాట్లేశామమ్మా, పక్కన లేకపోతే ఎలా చెప్పు అన్నాడు రఘురామయ్య. పోనీ అత్తయ్య, నువ్వైనా ఉండొచ్చుగా. ఆయన భోజనానికి ఇబ్బంది అవుతుందే. మీ మావయ్య గురించి నీకు తెలుసుగా, మనిషి పక్క నుండి వడ్డిస్తే తప్ప సరిగ్గా అన్నం కూడా తినడు. లేదంటే నాకు మాత్రం ఇక్కడ ఉండాలని లేదా? నిన్నే అక్కడ ఉండమంటే నీ మొగుడేమో వద్దంటున్నాడు. పొలం పని అవ్వగానే వచ్చేస్తాంలే అని నుదుటి మీద ముద్దు పెట్టింది జానకి. అంజలికి అమృతకి కలిపి చేతికి డబ్బులిస్తుంటే, నాకెందుకు నాన్నా, అమ్ములు కడుపుతో ఉంది కదా, తనకివ్వు. లేకపోతే ఏంటి, తీసుకోకూడదా? తీసుకోమ్మా అంటూ అంజలి చేతిలో డబ్బులు పెట్టి, అమ్ములు ఇది నీకు అంటూ ఇస్తుంటే ఆ చేతిని వెనక్కి నెట్టేస్తూ, నాకొద్దు మావయ్య, పొలం ఖర్చులకి ఉపయోగపడుతుందిలే. పర్లేదమ్మా, కడుపుతో ఉన్నావుగా, నీకేమైనా తీసుకోవాలనిపిస్తే మీ మావయ్య ఇచ్చాడనుకుని తీసుకో అంటూ బలవంతంగా ఇవ్వబోతుంటే, ఇప్పటికే నాకు చాలాసార్లు వేలకు వేలు డబ్బులు పంపించావు. అప్పుడంటే ఒక్కదాన్నే ఉన్నానని నీ దగ్గర డబ్బులు తీసుకున్నాను. ఇప్పుడు నాకు బావ కూడా ఉన్నాడు, అంజలి వాళ్ళున్నారు, ఇంకా ఎందుకు మావయ్య డబ్బులు? నవ్వి తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అంజలి ఇప్పుడే చెప్తుంది, ఎక్కడో బయట ఉన్నావంట కదా, ఎలా ఉండగలిగావే ఇన్ని రోజులు? ఇబ్బందిగా అనిపించలేదా? ఒక్కదాన్నే కాబట్టి కొంచెం బాధగా అనిపించింది అత్తయ్య, కానీ పెద్దగా ఇబ్బంది ఏం పడలేదు. మావయ్య నాకు 2-3 సార్లు డబ్బులు పంపించాడు, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడేదాన్ని అనగానే రఘురామయ్య జానకి ఇద్దరూ మొహాలు చూసుకున్నారు. నేను పంపించానా? ఎప్పుడమ్మా? నువ్వేగా మావయ్య 2-3 సార్లు నాకు 50,000 పంపించావు. జానకి, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఈ మధ్యలో వర్షాలు సరిగ్గా పడక కనీసం నాట్లు కూడా వేయలేదు. డబ్బుకి మీ మావయ్య చాలా ఇబ్బంది పడ్డాడు. ఆయన నీకు డబ్బులు పంపించడమేంటి? నీకు చెప్పలేదేమో అత్తయ్య, మావయ్య నాకు డబ్బు పంపించాడు. ఏ మావయ్య? లేదమ్మా, నేను నీకు డబ్బులు పంపించలేదు. అయినా నువ్వు బయట ఉంటున్నావని ఇప్పుడు నాకు వీళ్ళు చెప్తే తప్ప తెలియలేదు. అలాంటప్పుడు నేను నీకు డబ్బులు ఎలా పంపిస్తాను? ఆశ్చర్యంగా, అలాగా, మరైతే నాకు డబ్బులు పంపించింది ఎవరు అనుకుంటుండగానే మైండ్లో ఏదో స్ట్రైక్ అయినట్టు, ఇప్పుడే వస్తాను మావయ్య అంటూ పరుగు పరుగున అర్జున్ దగ్గరికి వెళ్ళింది అమృత. డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి ఆఫీస్కి రెడీ అవుతున్న అర్జున్ పరిగెడుతూ వచ్చిన అమృతని చూసి, ఎందుకే అలా పరిగెడతావు, ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా అంటుంటే అర్జున్ తొడిగిన కాలిపట్టీలు గల్లుగల్లుమంటుంటే ఒక్కో అడుగు వేస్తూ తన ఎదురుగా వచ్చి నిలబడింది.
తన కళ్ళల్లో ఏదో తెలియని బాధ కనిపిస్తుంటే, ఏమైందే, హెల్త్ బానే ఉందా? వెక్కిళ్ళు పెడుతూ, నిజం చెప్పు, నేను నీ దగ్గర నుండి వెళ్ళిపోయాక నాకు డబ్బులు పంపించింది నువ్వే కదా? సీరియస్ టోన్తో, నీకెవరు చెప్పారు? ఏడుస్తూ, నిజమా కాదా? విసుగ్గా, నిజమే కానీ ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుస్తూనే అతని గుండెల మీద కొడుతూ, ఎందుకురా ఇన్ని విషయాలు నాకు చెప్పకుండా దాచిపెట్టావు? నాకు తెలియకుండా నా వెనకే తిరుగుతూ నన్ను పిచ్చిదాన్ని చేశావు. ఎందుకు ఇలా చేశావురా? ఎందుకు నీకు నేనంటే అంత కోపం అని ఆగకుండా కొడుతుంటే, అమలు ఒక్క నిమిషం నేను చెప్పేది వినవే, నువ్వు చేసిన దానికి నాకు నేను బాగా కొట్టాలనిపిస్తుంది అంటూ గట్టి గట్టిగా కొడుతుంటే తన రెండు చేతులు పట్టుకుని బలంగా దగ్గరికి లాక్కొని హత్తుకున్నాడు అర్జున్. ఎందుకే ఊరికే ఏడుస్తావు? నువ్వు ఏడ్చి నీ కడుపులో ఉన్న నా బిడ్డని కూడా ఏడిపిస్తున్నావు. అవును, నేనే పంపించాను. ఏంటిప్పుడు? నిన్ను బయటికి గెంటేశాను కదా అని నీ గురించి పట్టుకోవడం మానేస్తానా? నువ్వున్నట్టు నేనెప్పుడూ నీ వెనకే ఉన్నా. అందుకే ఆ పంకజం నిన్ను ఎవరికో అమ్మాయిపోతున్నా వచ్చి కాపాడుకోగలిగాను. అయినా ఎంతసేపున్నా నా మీద ఎంతకొంత కోపం అంటున్నావు గాని అసలు నిన్ను ఇల్లు వదిలి ఎవరే రమ్మన్నారు? అప్పుడే అత్తయ్యను నాలుగు పీకి ఇది నా ఇల్లు, నేనెందుకు వెళ్ళాలి అని ఒక్క మాటనుంటే అసలు ఇంతవరకే రాదు కదా. ఆ పని చేయకుండా ఇప్పుడు వచ్చి నా మీద అరుస్తున్నావు. నీ గురించి తెలియక ఎన్నిసార్లు తిట్టుకున్నానో తెలుసా బావా అని ఏడుస్తుంటే, పర్వాలేదులే, తిట్టింది నువ్వే కదా, ఏం కాదు, నువ్వు ఏడవకమ్ములు. సారీ బావా, నేను కూడా సారీ. మనమింకా ఇలానే ఉంటే నాకు ఆఫీస్ టైం అవుతుంది, ఇక నేను బయలుదేరుతాను అంటూ తన కళ్ళు తుడిచి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. నేహ కళ్ళ ముందు అర్జున్ అమృత నవ్వుతూ సంతోషంగా ఉండడమే కనిపిస్తుంటే కన్నీళ్లతో, నన్నింతలా బాధ పెట్టావు కదా, నిన్నంత ఈజీగా వదిలిపెట్టను. అందరి ముందు తలదించుకునేలా చేయకపోతే నా పేరు నేహానే కాదు, చూస్తూ ఉండు అంటూ వెక్కిళ్ళు పెడుతూ ముక్కు చీదుకుంటుంది నేహ. నేను పెట్టిన ప్రపోజల్ గురించి ఏం ఆలోచించావని అడిగాడు నేహా తండ్రి నరేంద్ర. అబ్బా ఏంటి డాడీ పెళ్ళి పెళ్ళి అని చంపుతున్నావు? ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే వచ్చిన నష్టమేంటి? నాకిప్పట్లో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నన్ను ఇంకా బలవంత పెట్టారంటే ఇంట్లో నుండి దూరంగా వెళ్ళిపోతాను అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది నేహ. నేహ కొన్ని విషయాల్లో ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో మరికొన్ని విషయాల్లో అంత మూర్ఖంగా ప్రవర్తించడం చిన్నప్పటి నుండి అలవాటు ఆమెకు. అలానే ఒక్కటే కావాలని పట్టుపట్టి కూర్చునే మనస్తత్వం కూడా కాదు నేహాది. కాకపోతే నచ్చింది దొరకకపోతే దాని నుండి బయటపడడానికి తనకు కొంచెం టైం కావాలి. నీకు అర్థం కావట్లేదు నేహ, నీకు త్వరగా పెళ్లి చేస్తే ఆ డిప్రెషన్ మూడ్ నుండి నువ్వు పూర్తిగా బయటకు వస్తావు. అందుకే వీలైనంత తొందరగా నీ పెళ్లి చేద్దామనుకుంటున్నాను అనుకుని నిట్టూర్చాడు నరేంద్ర. ఏంటయ్యా ఇది, అమృత కడుపుతో ఉందా? అయితే ఇప్పుడే వెళ్ళి అసలు కథంతా రఘురామయ్యకి చెప్పేస్తాను అంటున్నాడు లాయర్ రంగనాథ్. అమ్మమ్మ అంత పని చేయమాకయ్యా, చేస్తే నా నోట్లో మట్టి కొట్టినట్టే. నా నోట్లో మట్టి కొడితే నీకేమొస్తుంది చెప్పు? నేనుండబట్టే కదా నీకింత డబ్బిస్తున్నాను. అదంతా నాకు అనవసరం. సత్యనారాయణ రాజుగారు రాసిన విల్లు ప్రకారం ఈ ఆస్తంతా అమృత కడుపులో ఉన్న బిడ్డకి దక్కుతుంది. అర్జున్ అమృత ఇద్దరూ ఈ ఆస్తికి గార్డియన్లుగా మాత్రమే ఉంటారంటూ పైకి లేచి వెళ్ళబోతుంటే, ఆగవయ్యా లాయరు, నువ్వలా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఎలా చెప్పు? ఇంకొద్ది రోజులు ఆగావనుకో ఎలాగైనా. ఏంటి ఆగేది? ఆగితే మాత్రం ఏం చేస్తావు? ఇన్ని రోజులు అంటే అమృతని కోడలు చేసుకోవాలనుకున్నావు కాబట్టి ఆగాను. ఇక ఇప్పుడు అవసరమేముంది? ఉందయ్యా, నా దగ్గర ఓ మంచి ప్లాన్ ఉంది. ప్లానా? ఏంటది? అమృతని శాశ్వతంగా పైకి పంపిద్దామనుకుంటున్నా. అప్పుడు ఆస్తంతా నాదేగా. కాదు, అనాథాశ్రయాలకి దక్కుతుంది. అదంతా నువ్వు బయట పెట్టినప్పుడు కదయ్యా, అంతవరకు రానివ్వనులే. నీ కష్టం ఊరికే ఉంచుకోన్లే, ఎలాగోలా తీర్చేసుకుంటా. అవునా, ఎలా తీరుస్తావు? నీ ఇష్టం, నీకేం కావాలో చెప్పు, అది ఇచ్చుకుంటాను. కానీ ఈ విషయం మాత్రం బయటికి పెట్టకు. సరే, ఇంతలా బతిమాలుతున్నావు కాబట్టి ఈ విషయం ఎవరికీ చెప్పను. కానీ ఈ ఆస్తంతా నీకు దక్కిన తర్వాత నాకు అందులో 50% భాగం కావాలి అనగానే, ఏంటి సగమాస్తా అంటూ నోరు తెరిచేశాడు చలపతి. నిజం చెప్పాలంటే అందులో నీకు పూచిక పుల్ల కూడా దొరక్కపోగా ఇన్ని రోజులు ఈ ఆస్తిని అనుభవించినందుకు నువ్వే ఎదురుగా డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది. బాగా ఆలోచించుకో, తర్వాత నీ ఇష్టం. అబ్బా, ఈ లాయర్ గాడు ఇలా తిరకాసు పెట్టేస్తున్నాడేంటి? ప్రస్తుతానికైతే వీడి నోరు మూయించాలి. వీడి సంగతి తర్వాత చూద్దామనుకొని కాసేపు ఆలోచించి, సరేనయ్యా, ఆ అమృత చావగానే ఆస్తిలో సగభాగం నీకు రాసిస్తాను, సరేనా? అది అలా అన్నావు బాగుంది. వీలైనంత త్వరగా సంగతేంటో చూడు, లేదంటే నువ్వు నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాయర్ రంగనాథ్. అర్జున్ కోసం కాఫీ తీసుకొచ్చి అక్కడే నిలబడి తన కోసం వెయిట్ చేస్తుంది అమృత. ఏంటో రోజూ శుభ్రం చేసినా ఇంట్లోకి దుమ్మేలా వస్తుందో అర్థం కాదు అనుకుంటూనే కప్పు పక్కన పెట్టి క్లాత్ తీసుకుని రాక్స్ అన్నీ శుభ్రం చేస్తూ ఒకచోట ఆగిపోయింది. అవును, ఈ ప్లేస్లో ఇంతకుముందు చాలా మందు సీసాలుండాలి కదా, ఇప్పుడు లేవేంటి అనుకుంటూ ఆలోచిస్తుంటే అర్జున్ ఫోన్ మాట్లాడి పక్కన పెట్టేసి కప్ తీసుకుంటూ, ఏంటే ఆలోచిస్తున్నావు? మరీ ఎక్కువ ఆలోచించకు, నీ కోడి బుర్రకి అదంత మంచిది కాదు. పోరా, నువ్వెప్పుడూ ఇలానే అంటావు. అది సరేగాని అంతలా ఏం ఆలోచిస్తున్నావే? ఏం లేదు బావా, ఈ ప్లేస్లో ఇంతకుముందు మందు సీసాలుండేవి కదా, ఏమైపోయాయా అని నేనే పడేశాను. పడేశావా? ఎందుకు? ఎందుకంటే తాగడం మానేశాను, పడేశాను. సంతోషంగా. నిజంగానే నువ్వు తాగడం మానేశావా బావా? హా. తనని గట్టిగా హగ్ చేసుకుని, thank యూరా, ఇంతకుముందు మరీ ఎక్కువగా తాగేవాడివి. నిజంగా ఒక్కోసారి ఎంత బాధేసేదో తెలుసా నువ్వు అలా తాగుతుంటే. అప్పుడంటే నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదని తాగేవాణ్ణి. ఇప్పుడు అవసరం లేదు కదా, అందుకే మానేశాను. మెరిసే కళ్ళతో, అంటే నాకోసమే మానేశావా? ఛ, అంతలేదులే, నాకు మానేయాలనిపించి మానేశాను. అదే ఉన్నట్టుండి ఎందుకు అనిపించింది. మందలవాటున్న వాళ్ళు అంత తొందరగా మానేయలేరంట.
తల మీద గట్టిగా కొట్టి, అంటే ఏంటే నేనేమైనా తాగుబోతున్నా? అబ్బా అని తల రుద్దుకుంటూ, అలా కాదులేరా, సడన్గా మానేసావంటూను అర్థం కాక అడిగాను. అదా ఉందిగా స్వర్ణ, దాని దెబ్బకి మానేశాను. తనేం చేసింది? అవును, అయినా వాళ్ళు ఉన్నట్టుండి ఊరెందుకు వెళ్ళిపోయారా? వాళ్ళు వెళ్ళలేదు, వెళ్ళకపోతే నేనే మెడ పట్టుకుని గెంటేస్తానని చెప్పా, దెబ్బకి పొద్దున్నే పారిపోయారు. షాక్తో, ఏంటి నువ్వు గెంటేస్తానన్నావా? కానీ ఎందుకు? ఎందుకంటే అదేం చేసిందో తెలుసా? ఏం చేసింది? ఆ రోజు రాత్రి అమృత్ అనుకుని స్వర్ణతో మత్తులో మాట్లాడడం, I love you చెప్పడం, తర్వాత అది నిజమే అనుకున్న స్వర్ణ గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టే టైంకి తనని లాగిపెట్టి కొట్టడం మొత్తం చెప్పి ఇది జరిగింది. అందుకే తెల్లారేసరికి నా కళ్ళ ముందు ఉంటే చంపేస్తానని చెప్పా. దెబ్బకి అమ్మా కూతుర్లిద్దరూ తట్టా బుట్టా సర్దుకొని బయలుదేరారు. ఆ రోజు కోపంతో ఈ మందు సీసాలని పగలగొట్టేశాను. అంతే, ఇక నుండి తాగాలన్న తాగుడు పేరు విన్నా విరక్తొచ్చేసిందని నవ్వుతూ అమృత వైపు చూడగానే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిప్పులు కక్కే కళ్ళతో చూస్తోంది. గుటకలు మింగుతూ, ఫ్లోలో అనవసరంగా చెప్పేశానా, ఇప్పుడు దీని రియాక్షన్ ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటూ గుటకలు మింగుతున్నాడు అర్జున్.